ప్రస్తుతం మనకి అవసరం ఉంటే తప్పితే బయటికి రాకూడదు. ఎందుకంటే వర్షం తీవ్రత ఎక్కడైతే మేము 8 జిల్లాలకు జారీ చేసామో అక్కడ తీవ్రంగా ఉంటుంది కాబట్టి ఒక్కసారి బయటకు వస్తే ట్రాఫిక్ జామ్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి, అంతేకాకుండా మనం ఏంటంటే కొంచెం ప్రాణ నష్టం కూడా ఈ యొక్క వీధుడు గాలులు కూడా మనకి ఈ వర్ష సూచనతో పాటు ఈదుడు గాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే గాలులు కూడా ఉంటాయి, ఉరుములు మెరుపులు కూడా ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు పని ఉంటే తప్పితే వీలైనంత వరకు బయటకు రాకూడదు అనేసి హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది.
ఓకే అండి, thank you sir.
వాళ్ళకి తెలియచేయడం ద్వారా వాళ్ళకి ఈ సమాచారాన్ని పట్టుకుని ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉంటాయో వాటిని ఒక మ్యాపింగ్ సిస్టమ్ ద్వారా గుర్తించడం, ఆ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించడం, అంతేకాకుండా ఎక్కడైతే పాత భవనాలు లొకేట్ అయి ఉన్నాయో ఆ ఏరియాస్ నుంచి కూడా జనాల్ని సురక్షిత ప్రాంతాలకి తరలించడం, ఈ ఎలక్ట్రిసిటీ పోల్స్ డ్యామేజెస్ కానీ ఎక్కడైతే జనసాంద్రత ఎక్కువ ఉంటుందో పర్టికులర్గా లోతట్టు ఏరియాస్లో వారికి తగిన చర్యలు తీసుకోవడానికి గవర్నమెంట్ వారికి ఈ సమాచారం ఎంతో ఉపయోగపడుతుంది. ఇలాగ మనకి ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాయి. ఈ యొక్క అలర్ట్స్ని బట్టి ఈ యొక్క కలర్ ఇండికేషన్ డార్క్ కలర్స్ వచ్చాయి అంటే ఈ యొక్క ప్రాంతాలకు మేము కామన్ అలర్టింగ్ ప్లాట్ఫామ్ సిస్టమ్ ద్వారా కూడా ఈ అలర్ట్స్ ఈ యొక్క వర్ష సూచనలు అయితే జారీ చేయడం, హెచ్చరికలు కూడా జారీ చేయడం. మోడరేట్ అనగానే 6 సెంటీమీటర్లు నుంచి వచ్చే రెయిన్ఫాల్ అంతా కూడా ఈ మోడరేట్లోకి పడుతుంటాయి.
అలాగే సార్, గ్రేటర్ హైదరాబాద్ విషయానికి వస్తే ఈ గ్రేటర్ హైదరాబాద్ ఎంత వర్షపాతం నమోదయ్యే ఛాన్స్ ఉంది? ఇంకా ముందు ముందు అసలు ఎలా ఉండబోతుంది? అసలు ఇది ఎలాంటి సూచన చేస్తుంది అసలు వాతావరణ శాఖ?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే గ్రేటర్ హైదరాబాద్లో ఈ రోజు అంచనా ప్రకారం 7 సెంటీమీటర్ల వరకు కూడా రెయిన్ఫాల్ నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయి. ప్రస్తుతం ఈ రాడార్ పిక్చర్ ఏం చెప్తుంది అంటే మనకి ఈ రెడ్ అలర్ట్లో ఏంటంటే వర్షం అనేది సుమారు 20 సెంటీమీటర్ల కంటే ఎక్కువ వస్తుంది కాబట్టి ఈ రెడ్ అలర్ట్ అనేది సివియర్ ఇంటెన్సిటీ అన్నమాట ఇది అనేది. ఈ యొక్క ఆరెంజ్ అనేది ఏంటంటే సర్వసాధారణంగా 12 సెంటీమీటర్ల నుంచి వర్షం.